నమస్కారం, Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ నిర్మల శర్మ. ఈ కార్తీక మాసంలో అత్యంత పుణ్యాన్ని ప్రసాదించేటువంటి మరొక అంశం ఏంటంటే దీపదానం. ఈ యొక్క దీపదాన విశిష్టత ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ కార్తీక మాసంలో దీపదానం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఈ ఈ మాసంలో పత్తి చక్కటి పత్తి తీసుకోండి. దాన్ని వరిపిండి లేదా గోధుమ గోధుమ పిండితో చేసినటువంటి ప్రమిదను తయారు చేసి దానిలో మంచి నెయ్యి పోసి ఆ దీపాన్ని పురోహితుడికి దానం చేయాలి. ఇదే విధంగా ఈ నెలంతా కూడా రోజుకొక దీపదానాన్ని ఇచ్చినట్టయితే మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. ఇక నెలాఖరులో అంటే కార్తీక మాసం పూర్తయిన తర్వాత చివరి రోజులో ఒక వెండి దీపాన్ని బంగారు వత్తి వేసి లేదా బంగారు రంగుతో మీరు దానం చేసినట్టయితే అఖండ ఐశ్వర్యాన్ని పొందుతారు. అదేవిధంగా ఈ దీపదానాన్ని చేయడం ద్వారా విష్ణు ప్రీతి విష్ణు ప్రీతి కలుగుతుంది. అదేవిధంగా ఎవరైతే బ్రాహ్మడు నెలంతా కూడా దీపదానం తీసుకుంటుంటాడో ఆ బ్రాహ్మడికి ఈ కార్తీక మాసం చివరిలో అన్నదానం చేసినట్టయితే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా దీపదానం చేసేటప్పుడు సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వ సంపత్ సుఖావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్సు సదా మమ అని చెప్పి ఒక దీపదాన శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని మీరు పఠిస్తూ లేదా మనస్సులో అయినా చదివి చదువుతూ లేదా ధ్యానించుకుంటూ ఈ దీపాన్ని దానం చేయాల్సి ఉంటుంది. ఇలా స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ నెలంతా కూడా దీపదానం చేసినట్టయితే విద్య, అదేవిధంగా దీర్ఘాయుష్షు, అష్టైశ్వర్యాలు, అదేవిధంగా స్వర్గలోక ప్రాప్తి పొందుతారు. ఈ మాసంలో అంటే కార్తీక మాసంలో దీపదానము చేసినంత మాత్రం చేతనే తెలిసి కానీ తెలియకుండా కానీ చేసేటువంటి అన్ని రకాల పాపాలు తొలగిపోతాయి, సకల సంపదలు కలుగుతాయి. దీనిలో అనుమానమేం లేదు. దీనికి సంబంధించినటువంటి దీపదాన మహత్యం గురించి, ఆ మహత్యం గురించి వివరించేటువంటి కథని నేను తర్వాత వివరంగా చెబుతాను. నేను మీ డాక్టర్ వినుమాధవ్ శర్మ. చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నమస్తే.